కనక మహాలక్ష్మి పసుపు బట్టల మీద గుడి దగ్గర స్నానం చేస్తూ ఉంటుంది. విహారి కూడా కనక మహాలక్ష్మి ఉన్న దగ్గరకు వస్తాడు. మీ జీవితంలోకి గండాలు రాకూడదన్నా, మీ జాతకంలో ఉన్న ప్రమాదాలు తప్పిపోవాలన్నా ఇది తప్పదండి అని చెప్పి కనక మహాలక్ష్మి గుడి దగ్గర ఉన్న మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ మోకాళ్ల మీద మెట్లు ఎక్కుతూ ఉంటుంది. విహారి కనక మహాలక్ష్మికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారి పూజ పూర్తి చేసుకుని స్వామివారి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే పూజారి గారు పూలమాలను తీసుకొచ్చి విహారి కనక మహాలక్ష్మికి కలిపి ఒకే మాలను వేస్తారు. ఏంటి ఇదంతా పూజారి గారు అని విహారి అడుగుతూ ఉంటాడు. కుంకుమార్చన వ్రతంలో చివరి రోజు కదా బాబు, భార్యాభర్తలిరువురు ఒకే పూలమాలను ధరించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక పూజారి గారు చెప్పిన విధంగానే కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా ఒకే పూలమాలను వేసుకుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి మోకాళ్ల మీద మెట్లు ఎక్కడం వల్ల కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటే విహారి కనక మహాలక్ష్మిని పట్టుకొని మరీ నడిపిస్తూ ఉంటాడు. అదే టైంకి సహస్ర, పద్మాక్షి, అంబిక వాళ్ళు అదే గుడికి వస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సహస్ర విహారీ కనక మహాలక్ష్మిని చూడనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.